హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం మారుతి సుజుకి Vitara Brezza అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని మమతా హాస్పిటల్ రోడ్ లో కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నానండి. మీ ముందుకు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారండి. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. అలాగే కంటైనర్ చార్జెస్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి. Fully top end variant, dual tone colour అయితే వచ్చింది. Cherry red black colour తో డ్యూయల్ టోన్ కలర్ తో అయితే వచ్చిందండి. Maruti Suzuki Vitara Brezza ZDI plus variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2031 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 80,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఇప్పుడు వరకు 80,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్. ఇక్కడ సింగిల్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారు ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. గేర్లు స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా 70% టైర్స్ అయితే ఉన్నాయండి. కారుకున్నటువంటి నాలుగు టైర్లు కూడా 70% టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 60% అయితే ఉందండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి హైవే మీద 18 నుంచి 22 మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కానీ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ నాలుగిటి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. బ్లూటూత్ కంట్రోల్స్ ఉంటాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి వాయిస్ కమాండ్ కంట్రోల్స్ కానీ అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్లో అయితే ఉంటాయండి. ఫ్రెండ్స్, అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు air bags with ABS, anti lock braking system అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే కంపెనీతో వచ్చేటటువంటి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ స్క్రీన్ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే సీట్ కవర్స్ 2016లో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ ఈ కారుకి అంతే ఉన్నాయి. 100కి దాదాపుగా 70 నుంచి 80% మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు బాడీ విషయానికి వస్తే electrical adjustable and auto foldable side indicators, mirrors అయితే వస్తాయండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే చెప్పా కదా, cherry red, black and cherry red అండి. డ్యూయల్ టోన్ కలర్ అయితే వస్తుంది. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు ఇండియాలో ఏ కారుకైనా కామన్ అండి. కారుకి ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ పరంగా చూసుకున్నట్లయితే ABC left లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ డోర్ లైనింగ్ అండి, డోర్స్ కి లైనింగ్స్ వస్తాయి అనమాట. ఈ డోర్ యొక్క లైనింగ్ కానీ బాడీకి వస్తుందండి పంచింగ్ అనమాట. ఈ ఇక్కడ పంచింగ్ అనేది వస్తుంది, బాడీ పంచింగ్. ఈ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ప్రతి ఒక్కటి కూడా చూపించాలంటే పెద్ద వీడియో వచ్చిందని నేను మాటగా చెప్తున్నాను. డోర్ లైనింగ్స్ కానీ బాడీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కారు 100కి 100% ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కాదండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 6,10,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు 6,10,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి మా బ్రదర్ హఫీజ్ గానీ, మోయిజ్ గానీ, బాబీ గానీ నాకైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్ లో అయితే చెప్తాం. 6,10,000లో బార్గెనింగ్ ఉంది. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాం. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను, చలో వచ్చండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki Vitara Brezza ZDI plus variant, top end variant. ఇందులో మీకు ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే వస్తాయి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా చూడొచ్చు 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. Projector and halogen head lamps ఉన్నాయి, ఎల్ఈడి డిఆర్ఎల్ తో. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది, చూడొచ్చు. మైనర్ గా ఒకటి రెండు కనపడి కనపడనట్టుగా చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 80% ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. డోర్స్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి, చూడొచ్చు. డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, చూడొచ్చు. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. డోర్ లైనింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్ గా అయితే ఉంది, చూడొచ్చండి. అలాగే కారు రియర్ లుక్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, వాషర్ విత్ వైపర్ డీఫాగర్ కూడా ఈ కార్కి అయితే ఉంది. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. ఏసీ వేసాం, కింద ఏసీ వాటర్ అనేది కారుతుంది. అలాగే చూసుకున్నట్లయితే ఇప్పుడు దాకా ఏసీలోనే ఉంది అనమాట. అలాగే చూసుకున్నట్లయితే 70 నుంచి 80% టైర్స్ ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క చూడొచ్చు, రైట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 70% టైర్ అయితే ఉంది. అలాగే ఎలవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే హారన్ మంచి వర్కింగ్ లో ఉంది. Steering mounted audio controls, music system మంచి వర్కింగ్ లో ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ కానీ బ్లూటూత్ కంట్రోల్స్ కానీ అయితే ఉన్నాయి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే రీడింగ్ అండి, ఒకసారి రీడింగ్ చూడొచ్చు. 80,464 కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. స్క్రీన్ అయితే ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది. గేర్స్ చూసుకున్నట్లయితే 1 నుంచి దాదాపుగా 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయి. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉంది. అలాగే రూఫ్ లైట్స్ కానీ అలాగే సన్ గ్లాస్ హోల్డర్ కానీ అన్ని కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. 100కి 70 నుంచి 80% 2016లో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే అయితే ఉన్నాయండి. ఒకసారి చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అండి. వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే హామ్ రెస్ట్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్, ఇక బూట్ స్పేస్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. బూట్ స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటది. బూట్ స్పేస్ ఎక్కడ బాడీ పంచింగ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే డిక్కీలో చూసుకున్నట్లయితే బూట్ లో ఎటువంటి రస్ట్ అయితే లేదు, చాలా చక్కగా అయితే ఉంది. స్టెప్నీ టైర్ ఒక 60% మాత్రంగానే 50% మాత్రంగానే అయితే ఉంది. అలాగే టూల్ కిట్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ అండి, యాప్రాన్స్ పొజిషన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. ఇది మొత్తం కూడా కంపెనీ పేస్టింగ్ అండి. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ లేబుల్ తో అయితే ఉంది. ఎక్కడ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. కంపెనీతో 2016లో కంపెనీతో వచ్చినటువంటి లేబుల్ చూడొచ్చు, అంతే ఉంది. హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా చక్కగా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే ఏం మారలేదు చూడొచ్చు. అలాగే ఒకసారి ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. యాక్సిలేటరీ ఒకసారి ఇంజన్ ఆపు, ఒకసారి స్టార్ట్ చేయి ఇంజన్.
తాళం నా దగ్గర ఉందా? కీ నా దగ్గరే ఉందా? ఇక స్మార్ట్ సెన్సార్ కీ అండి. ఈ కీ అనేది లోన్ ఉంటేనే కారు స్టార్ట్ అయింది, బయట ఉంటే కారు స్టార్ట్ కాదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా? స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. 2016 Maruti Suzuki Vitara Brezza ZDI plus variant, 80,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్ అండి. బాగా ఉక్కపోస్తుంది, ఒకటే చెమట్లు అన్నమాట. 2016 కారు, 80,000 తిరిగింది, first owner car, single key ఉంది, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, కారుకి పెట్టుబడి లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. 6,10,000 రూపాయలు చెప్తున్నారు. ఎన్ఓసి ఇస్తాను, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఎమ్మటే చాలా మంది కొంతమంది కామెంట్స్ పెడతారు ఈ రేటుకి కొత్త కారు వస్తుందని. ఈ కారు ఇప్పుడు కొత్తది కొనాలంటే దాదాపుగా 14 లక్షల దాకా ఉన్నట్టుంది. Top end variant petrol car 14 లక్షల దాకా ఉన్నట్టుంది. 13 నుంచి 14 లక్షలు పక్కా అయితే ఉందండి పెట్రోల్ కారు. ఇది డీజిల్ కారు అనమాట. ఈ రేటుకి కొత్త కారు అయితే రాదు. ఏంటంటే కొంతమంది కామెంట్స్ పెడతారని నేను గుర్తు చేస్తున్నాను. ఎమ్మటే చాలా మంది ఈ మధ్య ఈ రేటు కొత్త కారు వస్తుంది, కొత్త కారు 6 లక్షల్లో కొత్త కారు ఏది లేదండి. ఒక చిన్న కారు ఏదన్నా క్విడ్ లాంటిది అయితే వస్తుంది. 6,10,000 రూపాయలు. దీని ట్యాక్స్ కూడా దాదాపుగా లక్ష నుంచి ఓ 1,10,000 దాకా అయితే ట్యాక్స్ అయితే వచ్చిందండి. ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.